హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం చిన్న చేపల పులుసుని సింపుల్గా ఎలా పెట్టుకోవాలో ఆంధ్ర స్టైల్లో చూపిస్తానండి. నేను చేపలను తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసి మొత్తం ఈ మూడును శుభ్రంగా ఆ ముక్కలకు పట్టేలాగా అప్లై చేశానండి. మొత్తం చేసుకొని ఒక పక్కన పెట్టుకుంటామండి. ఇది కొంచెం అలాగా పక్కన పెట్టుకోవడం వల్ల నానుతాయండి, ముక్కలకి మసాలా పడుతుంది. ఈలోగా నేను ఒక గిన్నెలో చింతపండు నానబెట్టుకున్నానండి. నాకు పులుసుకి సరిపడా చింతపండు నేను తీసుకున్నాను. నేను ఇందులోకి టమాటా కూడా ఒక త్రీ టమాటా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఒక త్రీ త్రీ ఆనియన్స్, ధనియాలు, యాలకులు, లవంగాలు, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర అండి. ఇవన్నీ తీసుకొని నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని వీటిని నేను మిక్సీ పట్టుకుంటున్నానండి. మొత్తం టమాటా ఇవన్నీ మొత్తం మిక్సీ చేసుకోవాలండి. మనకి చేపల పులుసులోకి ఇలా మిక్సీ చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్ని రకాల ఐటమ్స్ ఇందులో వేసుకొని మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక బాండి తీసుకున్నానండి. పులుసు దేంట్లో అయితే పెడుతున్నానో ఆ గిన్నె తీసుకున్నాను. నేను పచ్చిమిర్చి ఒక సిక్స్ తీసుకొని నేను కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ గిన్నెలోకి ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు నేను దీంట్లోకి మొత్తం పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకున్నానండి. అందులో వేసుకొని ఈ చింతపండు పులుసు కూడా అందులో వేసుకొని ఒకసారి కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. ఈ మూడు యాడ్ చేసుకుని ఇందాక కొంచెం ముక్కల్లోకి వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం ఇందులో కూడా సేమ్ మూడు యాడ్ చేసుకొని కొంచెం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం చేపల్ని మసాలా పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఉప్పు కారం పెట్టుకొని అవి పీసులన్నీ ఇందులోకి వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని జస్ట్ మనం ఇప్పుడు దీంట్లోకి ఈ చేపలు అన్నది చిన్న చేప పిల్లలకి చాలా ఇష్టమండి. పిల్లలకి పెట్టడం వల్ల బాగుంటుందండి. దీంట్లోని అన్ని బెనిఫిట్స్ ఉంటాయండి చేపల్లోని. ఇలా నేను వన్ బై వన్ యాడ్ చేసుకున్నానండి. ఇలాగ కలిపి పెట్టుకోవడం వల్ల మనకి చేప అన్నది విరగదండి. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. పైన యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని అంతా నేను స్టవ్ మీద పెట్టుకుంటానండి. ఇలా స్టవ్ మీద పెట్టుకోవడం వల్ల, ఇలా ముందే కలుపుకొని పెట్టుకోవడం వల్ల చేపలు అన్నది విరగవండి. అసలు విరగకుండా మనకి మంచిగా వస్తాయండి, ముక్కలు ముక్కలుగా ఉంటాయండి. అసలు గుండవకుండా నేను స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, బాండీతోటి మొత్తం నేను ఎలాగైతే కలిపి పెట్టుకున్నానో దాన్ని నేను స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికిందండి. ఉడకాల, బాగా ఉడికితేనే దాని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మరుగు వస్తుంది చూడండి. మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మరుగుతుందో. దీన్ని ఇప్పుడు మనం కొంచెం గరిటె పెట్టి జస్ట్ కలపాలండి. జస్ట్ ఎక్కువ ముక్కలు అవ్వకుండా అలాగా కలుపుతూ ఉండాలండి. కలపడం వల్ల కొంచెం మసాలా అన్నది మొత్తం అన్ని పీసులకి పడుతుందండి. ఇలాగా సింప్లీ టేస్టీ ఆంధ్ర చేపల పులుసు అండి ఇది. ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. నేను చేసే చేపల పులుసు మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేపల పులుసు అన్నది రెడీ అయిపోయిందండి. చూడండి ముక్కలన్నీ ఉడికిపోయినాయి, ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నా రెమెడీ ఎలా నచ్చిందో మీకు చూడండి. నా పులుసు, నా రెసిపీ ఎలా ఉన్నదో నాకు మాత్రం తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తున్నారండి. నేను పెట్టే వంటలన్నీ మీరు సపోర్ట్ చేసి నాకు పెడుతున్నారండి. ఇప్పుడు నేను కొంచెం లాస్ట్లో కొంచెం బెల్లం యాడ్ చేశానండి. బెల్లం యాడ్ చేయడం వల్ల కొంచెం తీపినెస్ వచ్చి చాలా రుచిగా ఉంటుందండి. చేపల పులుసు అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే బెల్లం యాడ్ చేస్తే ఆ పులుపు ఆ కారం అన్నది ఈ తీపి పట్టి చేపల పులుసు అన్నది చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, చేపల పులుసు అయితే మొత్తం ఉడికిపోయిందండి, బాగా మరిగిపోయింది. దగ్గరగా గ్రేవీ కింద అయ్యేటప్పటికి ఇది రైస్లోకి బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, బాగా కలుపుకోవడం వల్ల అసలు ముక్కలు కూడా ఇలా చేయడం వల్ల ముక్కలు కూడా విరగలేదండి. నా పులుసు అయితే, నా రెసిపీ అయితే పూర్తి అయిపోయిందండి. అందరికీ నమస్తే అండి, బాయ్.